మోడ్రెన్ కపుల్ పార్ట్ eighteen. మహా కోపంగా వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటుంది. మహా వెనకాలే వెళ్ళిన అక్కి మహా చేసిన పనికి కోపం ఎక్కువ అవుతుంటే అలా మొహం మీద డోర్ వేసేసరికి ఇంకా కోపం వచ్చి డోర్ తడతాడు. మహా ఏంటి అని గట్టిగా అరుస్తుంది లోపల నుండి. మహా అరుపుకి మొత్తం దద్దరిల్లుతుంది ఆ రూమ్. అక్కి అక్కడి నుంచి వచ్చేస్తాడు అలా అరుస్తుంటే. పిచ్చి పట్టిందా ఈ అమ్మాయికి, ఇప్పుడు నేనేం చేశాను అని కొట్టింది, మెంటల్ దానిలా అరుస్తుంది. అయినా ఎంతలా ఇబ్బంది పెట్టినా ఎప్పుడూ కొట్టని మహా ఈరోజు ఎందుకు కొట్టింది? నన్ను ఏదన్నా ఏదన్నా కోపంలో ఉందేమో అందుకే అలా. పోనీలే నేనే వదిలేస్తా, మళ్ళీ ఎప్పుడైనా కొడితే అప్పుడు చూద్దాం అనుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. అక్కికి చాలా అడ్వాంటేజ్ ఇచ్చాను, ఇలా మొదటిసారి పట్టుకున్నప్పుడే కొట్టాల్సింది, అప్పుడు సైలెంట్గా ఉన్నాను అని ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు టచ్ చేస్తున్నాడు. అక్కి గురించి అక్కి నుంచి జాగ్రత్తగా ఉండాలి, అస్సలు మంచోడు కాదు అక్కి. ఎప్పుడన్నా ఇలానే చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాడు అంటే అమ్మో ఆ థాట్కే నా ప్రాణం పోయేటట్టు ఉంది అనుకుంటుంది మహా. నా మానస్ నన్ను ఎంతగానో నమ్ముతున్నాడు, నేను అతనికి అన్యాయం చేయను. మళ్ళీ వెంటనే అక్కి అన్నవి గుర్తుకు వస్తాయి మహాకి. ఒకసారి అక్కి తాగి వచ్చి మహాని టచ్ చేస్తూ ఇష్టమంటూ లేని రొమాన్స్లో టేస్ట్ ఉండదే, నీకు ఇష్టం లేకుండా ఏం చేయను అనడం గుర్తు రాగానే మెదడులో అనేక రకాల ఆలోచనలతో ఎటు తేల్చుకోలేకపోయింది మహా. అక్కి ఎలాంటి వాడైనా అవ్వని, నా మనసులో మానస్ ఉన్నప్పుడు అతనికి చేరువగా ఉండకూడదు, ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అనుకుంటూ ఉంటుంది మహా. ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి తను తినేస్తుంది మహా. అక్కి ల్యాప్టాప్ ముందు వేసుకొని వర్క్ చేసుకున్న చేస్తున్నా పట్టించుకోనట్టు తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అక్కి మహాని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు, తనని అవాయిడ్ చేయడం అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. అసలే ఫుల్ ఫైర్లో ఉంది, ఇప్పుడు గెలిగితే ఏమంటుందో అని సైలెంట్గా ఉంటాడు అక్కి. మహా వెళ్ళిపోయాక తను కూడా డిన్నర్ చేసి మళ్ళీ వర్క్ చేస్తూ ఉంటాడు. అలా వర్క్ చేస్తూనే నిద్రపోతాడు అక్కి. మహా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ లంచ్ రెడీ చేస్తుంది. అక్కి లేచి చూస్తే ల్యాప్టాప్ అలా ఒళ్ళోనే ఉండడం చూసి అయ్యో ఇలానే నిద్రపోయానా అనుకుంటూ పక్కన పెట్టి కాఫీ అని అరుస్తాడు. మహా వినిపించినా కూడా తనకేం పట్టనట్టు కూర్చొని తను కాఫీ తాగుతూ లంచ్ సర్దుకుంటూ ఉంటుంది. దీనికి బలుపు చాలా ఉంది, అమ్మాయిలు అలగడానికి కారణం ఉండదు అంటే అర్థం అవ్వలేదు, ఈరోజు నిజంగా చూస్తున్నా ఇప్పుడు తెలుస్తుంది వీళ్ళ టెక్కు అనుకుంటూ ఉంటాడు అక్కి. మహా మానస్కి కాల్ చేసి మీట్ అవుదాం అని చెప్తుంది. మహా వెళ్ళగానే కిచెన్లోకి వెళ్ళి చూస్తాడు అక్కి. తన కోసం పెట్టిన కాఫీ, టిఫిన్, లంచ్ అన్నీ ఉండడం చూసి అబ్బో నాతో మాట్లాడదు కానీ నా కోసం అన్నీ బాగానే అరేంజ్ చేసింది, నాకు యాటిట్యూడ్ తక్కువేం లేదు పాప, నువ్వు చూపిస్తే నేను చూపించనా అనుకుంటూ కాఫీ వేడి చేసుకుని తాగి ఆఫీస్కి వెళ్లే దారిలో టిఫిన్ చేసి వెళ్తాడు అక్కి. మానస్, మహా ఇద్దరు కూడా వాళ్ళ బిజీ లైఫ్ వలన కలవడం కుదరదు కుదరడం లేదు అని బాధపడుతూ ఉంటారు. అక్కి త్వరగా అమెరికా వెళ్ళిపోతే బావుండు, నేను ఇంట్లో వాళ్ళకి నెమ్మదిగా చెప్తాను మేము తీసుకున్న డిసిషన్ అంటుంది మహా మానస్తో. ఎందుకు వెళ్ళడం లేదు వాడు, మనీ లేవంట, వాళ్ళ నాన్న ఇవ్వడు అని చెప్పాడు అంటుంది మహా. నేను ఇస్తాను వెళ్ళమను అంటాడు మానస్. నువ్విచ్చేదేంటి మానస్, నేనే ఇస్తాను అని పెళ్ళవ్వగానే చెప్పాను, నాకు వద్దు నేనే సంపాదించుకుంటాను అన్నాడు. ఇప్పుడే కదా ఆఫీస్లో జాయిన్ అయింది, అతని వర్క్ బాగుంటే శాలరీ పెంచేస్తాను, అప్పుడు మనీ బాగా వస్తుంది, త్వరగా వెళ్ళిపోతాడు అంటుంది మహా. ఇక్కడ బాగానే వస్తుంది కదా, ఎలాగో అమెరికా అలవాటు పోయింది అని ఇక్కడే సెటిల్ అవుతాను అంటే అన్నాడు మానస్. మానస్, అసలే నేను నా టెన్షన్లో ఉన్నాను, నువ్వు మళ్ళీ కొత్త కొత్త డౌట్స్ పెట్టకు. ఓకే ఓకే నాకు టైం అవుతుంది వెళ్దామా అన్నాడు మానస్. ఎప్పుడు ఈ డైలాగ్ నేను కొడతాను కదా అంది మహా. ఏం చేస్తాం మహాగారు, నన్ను పట్టించుకోవడం మొదలుపెట్టాక నాకు టైం కరువైంది అంటాడు. నిన్ను అంటూ చెవి మేలుపెడుతుంది. సారీ సారీ అంటాడు మహా చేతులు పట్టుకొని. మహా, రేపు వీకెండ్ కదా, లాంగ్ డ్రైవ్, మూవీ, షాపింగ్ అన్నీ ప్లాన్ చేశాను, నువ్వు మార్నింగ్ త్వరగా రావాలి అంటాడు. ఓకే మిస్టర్ మానస్ అంటూ నవ్వుతుంది మహా. లవ్ you baby అంటూ మహా బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. ఆ బుగ్గని నిమురుకుంటూ నవ్వుతుంది మహా. అక్కి ఆఫీస్కి ఎంటర్ అవ్వగానే నాన్సీని చూసి నవ్వుతూ ఉంటుంది. అక్కి ఆఫీస్కి ఎంటర్ అవ్వగానే నాన్సీ చూసి నవ్వుతూ ఉంటుంది. ఈరోజు ఏం మాట్లాడతాడో అని చూస్తూ ఉంది మా నాన్సీ. అక్కి నాన్సీని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. నాన్సీకి ఏం అర్థం అవ్వక అక్కి వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. అక్కికి ఎదురుగా కిషోర్ వస్తుంటే తన వైపుకు లాక్కొని, బ్రో ఇప్పుడు నన్ను నిన్ను ఒకటి అడుగుతాను, నాకు ఆన్సర్ ఇవ్వాలి అంటాడు అక్కి. హా చెప్పు అంటాడు కిషోర్. నాన్సీ నా వైపు చూస్తుందా? కిషోర్ నాన్సీ వైపు చూస్తాడు. ఏదో పోగొట్టుకున్నది వెతుకుతున్నట్టుగా అక్కి వైపు రెప్పవేయకుండా చూస్తుంది. అక్కి వైపు చూస్తూ, బ్రదర్ నీకెలా తెలుసు ఆమె నిన్నే చూస్తుంది అని అంటాడు. నా వీపుకి గుచ్చుకున్నాయిలే అంటాడు అక్కి. అది ఇలియానాకి అనుకుంటా అన్నాడు కిషోర్. ఇక్కడ రివర్స్ మహేష్ బాబుకి గుచ్చుకున్నాయి అంటే నువ్వు అన్నాడు కిషోర్. అఫ్ కోర్స్ మహేష్ అంటాడు. అబ్బా అన్నట్టు చూస్తాడు కిషోర్. ఏంటా చూపు, దించు అంటూ అప్పుడే అటుగా వెళ్తున్న గీతికని చూస్తూ, హే గీతు నువ్వేంటి ఇలియానాలా ఉన్నావు అంటాడు. అరే అది నా ఇలియానారా అనుకుంటాడు కిషోర్ మనసులో.
గీతు ఏమో అక్కినేని రేయ్ పోకిరి అంటుంది. అవును, పోకిరి మూవీలో హీరోయిన్ ఇలియానా అనే నేను చెప్పేది అంటాడు అక్కి. కోపంగా అక్కి మీదకు వెళ్తుంటే గీతు గలగల పారుతున్న గీతులా అంటూ పాట పాడుతూ ఉంటాడు అక్కి. రేయ్ రేయ్ నేను దొరికానా నీకు ఏడిపించడానికి, నేనే దొరికానా ఏడిపించడానికి అంది. అక్కి నవ్వుతాడు గీతు మాటలకి. కిషోర్ ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. గీతు కిషోర్ దగ్గరకు వచ్చి పందిలా ఉన్నావు, వాడు నన్ను అలా అంటుంటే నోరు తెరిచి తప్పు అని చెప్పవే అంటూ వెళ్ళిపోతుంది. కిషోర్ ఏమో హే గీతు గీతు అని పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. అక్కి నవ్వుతుంటే ఇప్పుడు నీకు సంతోషమా అంటాడు కిషోర్. హిహిహి చాలా అంటూ అక్కడి నుంచి తుర్రుమంటాడు. లంచ్ టైంలో క్యాంటీన్కి వెళ్ళి తనకి కావాల్సినవి తెచ్చుకొని అన్నీ అన్నీ తెచ్చుకొని కిషోర్కి ఎదురుగా కూర్చుంటాడు అక్కి. అక్కినేని కోపంగా చూస్తూ రే నువ్వెందుకు నా గీతుని గెలుకుతావు, తను నా ప్రాపర్టీ అంటాడు. అవునా, ఎక్కడా రాసిలేక ట్రై చేస్తున్నా. అక్కి కామెడీ చేయకు, నాకు గీతు అంటే చాలా ఇష్టం అన్నాడు కిషోర్. దానికి నన్నేం చేయమంటావు, నువ్వు గీతుని ఏడిపించడం మానేయి అంటాడు. తనకి ఎలాగో నా మీద ఇంట్రెస్ట్ లేదు కదా, ఇంకెందుకు నీకు అంత బాధ అంటాడు అక్కి. అమ్మాయిలు వెధవలకే పడతారు అన్నట్టు ఏదో ఒకరోజు నీ మాయలో పడిపోతుంది అని నా బాధ అంటాడు. నువ్వేం బాధపడకు, అదేం జరుగుతుంది అంటాడు అక్కి. నో అంటూ కోపంగా చూస్తాడు కిషోర్. భయ్యా నన్ను తిననిస్తావా ముందు, మెక్కు, నీకు నా మాటలు ఎక్కడం లేదుగా అంటాడు కిషోర్. అక్కి తింటూ ఉంటాడు. కిషోర్ మాత్రం ప్లేట్లో ముగ్గులు వేస్తూ ఉంటాడు. ఏంటి వద్దా ఏదో రాస్తున్నావు, అందులో ఇటివ్వు తింటాను అంటాడు అక్కి. హేపో నాకు ఆకలిగా ఉంది అంటూ మొత్తం తినేస్తాడు కిషోర్. నాన్సీ అక్కి అనుకుంటూ వస్తుంది. అప్పుడే తినడం అవడం వలన హ్యాండ్ వాష్కి వెళ్తాడు అక్కి. నాన్సీ వైపు అలానే చూస్తుంటాడు కిషోర్. అక్కి పట్టించుకోవడం లేదని అలానే చూస్తూ కిషోర్ ముందు కూర్చొని ఈ అక్కి నన్ను పట్టించుకోవడం లేదు అని బాధపడుతూ ఉంటుంది. కిషోర్ అలానే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు నాన్సీని. ఏంటి అలా చూస్తున్నావు, అక్కి నాతో ఎందుకు మాట్లాడడం లేదో కనుక్కో అంటూ ఏడుపు మొహం పెడుతుంది. అక్కి వెళ్ళిపోవడం చూసి అతని దగ్గరకు వెళ్ళి అక్కి నాన్సీని ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు అంటాడు కిషోర్. అలా చేశాను కాబట్టి నా గురించి ఆలోచిస్తుంది అని నవ్వుతూ వెళ్ళిపోతాడు అక్కి. ఇలానే గీతుని కూడా డైలీ విసిగిస్తూ ఒకరోజు విసిగించడం మానేస్తాడు. అప్పుడు గీతు కూడా పడిపోతుంది అని సాడ్గా అయిపోతాడు కిషోర్. మహాకి కాల్ వస్తే లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అంటుంది. హలో మిస్సెస్ మహా, నేను అంకుల్ చెప్పారు కదా అంటుంది ఫోన్లో అమ్మాయి. యా మిస్ మీరా అంటారు.
అంటుంది మహా. యా, ఎక్కడ ఉన్నారు అని అడుగుతుంది. ఇప్పుడో ఆఫీస్లో ఎంటర్ అయ్యాను. అవునా అంటూ మహా తన రూమ్ నుండి బయటకు వస్తుంది. మహా ఎవరి కోసమో చూడడం చూసిన అక్కి అలానే చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి లోపలికి రాగానే ఫోన్లో మాట్లాడుతూ నేను నీ ఎదురుగానే ఉన్నాను అంటూ చెయ్యి పైకి ఎత్తి హాయ్ చెప్తుంది. అబ్బో, అంతలా హాయ్ ఎవరికి చెప్తుంది అనుకుంటూ అటువైపు చూస్తాడు అక్కి. ఆమెను చూశాక అక్కికి టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. వెంటనే షాక్ అయ్యి వెనక్కి తిరుగుతాడు. ఆమె చూస్తే డేంజర్ అని. లారా ఏంటి ఇక్కడికి వచ్చింది? నేను ఈ ఆఫీస్లో వర్క్ చేస్తున్నట్టు తెలిసిందా? మహా కూడా అంతలా చేయి ఊపుతుంది అంటే ముందే తెలుసా వీళ్ళిద్దరూ ఫ్రెండ్సా ఏమన్నా అనుకుంటాడు అక్కి. హలో మిస్ అంటుంది మహా. My name is Lara అని చెప్తుంది మహా అంటూ నవ్వుతుంది మహా కూడా. స్టాఫ్ని పరిచయం చేయనా? ఎలానో ఇక్కడే వర్క్ చేస్తారు కదా. ఇక్కడ కన్వర్సేషన్ అంతా ఇంగ్లీష్లో జరుగుతుందండి. నో నో నో, ఇప్పుడు కాదు, నేను చెప్తాను అంటుంది లారా. ఓకే రండి అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది మహా. ఆఫీస్ బాయ్ని పిలిచి జ్యూస్ తీసుకురమ్మని చెప్తుంది. అమ్మో, ఇక్కడ అందరి ముందు లారా ఎందుకు కాల్ లిఫ్ట్ చేయడం లేదు, జాన్ నీ గురించి ఏం చెప్పడం లేదు అని గొడవ చేస్తే చండాలంగా ఉంటుంది. మహా అయితే చంపేస్తుంది కూడా. ముందు ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళాలి అని ఆగి మళ్ళీ కిషోర్ రూమ్కి వెళ్ళి నాకు హెడ్ఏక్గా ఉంది, నేను వెళ్తున్నా అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. హే అక్కి ఆగు, మహా మేడంకి చెప్పు, నాకు కాదు అని అరుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు అక్కి. మహాకి ఇన్ఫార్మ్ చేద్దామని తన క్యాబిన్కి వెళ్తే అప్పుడే గ్లాసెస్ తీసుకొని రూమ్కి వెళ్తాడు ఆఫీస్ బాయ్. ఎవరు ఉన్నారు లోపల అని అడిగితే ఇందాక ఒక తెల్లతోలు వచ్చింది అంటాడు ఆ ఆఫీస్ బాయ్. చూడలేదా అని. లేదు అంటాడు కిషోర్. హా, మీరే కాదులే, ఎవరూ చూడలేదు, అందరూ వాళ్ళ పనిలో బిజీగా. ఇప్పుడు వాళ్ళకైనా జ్యూస్ అని అడుగుతాడు కిషోర్. అవును కిషోర్ సార్, మీకు కూడా కావాలా అంటాడు ఆఫీస్ బాయ్. నాకేం వద్దు, ఆ అమ్మాయి వెళ్ళిపోయాక నాకు చెప్పు, మహా మేడంతో మాట్లాడాలి అని చెప్తాడు. అలానే సార్ అంటూ మహా వాళ్ళకు జ్యూస్ తీసుకుని వెళ్తాడు. గ్లాస్ చేతికి ఇస్తుంది మహా లారాకి. దాన్ని తీసుకుంటూ thank you అంటుంది లారా. ఇద్దరు జ్యూస్ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంకుల్ ఎలా ఉన్నారు అని అడుగుతుంది మహా. హీస్ ఫైన్, నీ గురించి చెప్తూనే ఉంటారు మహా. మహా ఇలా మహా అలా అని నవ్వుతూ అన్నీ మేనేజ్ చేయగలవు అనే నీకు అప్పచెప్పాను అంటారు. ఒకటి చెప్పనా, అంకుల్కి కొడుకు ఉంటే నువ్వు ఇంటి కోడలు అయ్యేదాకా వదిలిపెట్టను అని చెప్పారు అంటుంది లారా. మహా నవ్వుతుంది ఆ మాటలకి. అంకుల్ చాలా మంచివారు, నేను కూడా ఏం ఆలోచించకుండా చేసుకునేదాన్ని హహహ అంటుంది మహా.
హహహ ఫన్నీ అంటుంది లారా కూడా. మిస్ లారా, మీ పని కోసం వచ్చిన నాకు కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పారంటే మీరు ఎంత మంచివారో అర్థమవుతుంది, చాలా thanks అంటుంది మహా. మహా అవన్నీ అవసరం లేదు, నేను ఎలానో వస్తున్నా, నా వర్క్ ఉంది, నీకు హెల్ప్ చేస్తే నేనే మరిగిపోను కదా. హహహ మీరు చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారు రారా లారా. ఉన్నాళ్లే నా ఫ్రెండ్, అతని దగ్గరే నేర్చుకున్నా అంటుంది లారా. ఓహో అంటుంది మహా. అతని కోసమే నేను ఇండియా వచ్చింది, నువ్వు ఎక్కడ ఉన్నా కనుక్కుంటాను నిన్ను అని మనసులోనే అనుకుంటుంది అక్కీ గురించి లారా. అవునా, అంత బెస్ట్ ఫ్రెండా అని అడిగింది మహా. ఇంకా ఎక్కువే అని చెప్పింది లారా. బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడు, మనకెందుకులే అనుకుంటూ నేను ఏమన్నా హెల్ప్ చేయగలనా అని అడుగుతుంది. Not now, కావాల్సినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను అని చెప్పింది మా మహాకి లారా. అప్పుడు నేను కాదు అనకుండా చేస్తాను అని చెప్పింది. మహా, నిజంగా నువ్వు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నావు అంటుంది. ఎదుటి వాళ్ళు ఆ కంఫర్ట్ ఇస్తేనే మనం తీసుకోగలుగుతాం, నువ్వు నాకు ఆ కంఫర్ట్ ఇచ్చావంటుంది మహా లారాని. హహహ thank you మహా అంటుంది లారా. రేపటి నుండి వస్తారా మీరు అని అడిగింది మహా. మహా నేను ఎలా మాట్లాడుతున్నా మహా అని, నువ్వు కూడా లారా అని పిలువు. అండి మీరు అవన్నీ వద్దు, ఓకే లారా అంది మహా. నాకు కొంచెం టైం పడుతుంది మహా, ఒక వన్ మంత్ అయ్యాక జాయిన్ అవుతాను అని చెప్పింది. వన్ మంతా? అయ్యో నువ్వు నాకు ఏం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, అంకుల్ త్రీ మంత్స్లో వచ్చేస్తారు, నువ్వు వన్ మంత్ అయ్యాక హెల్ప్ చేస్తావు, ఇంకెలా చెప్పు అంటుంది మహా లారాని. ఓకే ఓకే నేను ఇంకా త్వరగా రావడానికి ట్రై చేస్తాను. చేస్తాను కాదు చెయ్యి, నేను హెల్ప్ చేస్తా అన్నాను కదా, త్వరగా అవుతుంది నీ పని అని చెప్పింది. మహా నువ్వు అంతలా అడుగుతున్నావు కాబట్టి ఒక టెన్ డేస్ నేను పూర్తిగా నా పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను, ఈలోపు ఓకే అయితే ఓకే, లేకపోతే ఇద్దరం కలిపి చేద్దామంటుంది. అమ్మయ్య టెన్ డేస్ అయ్యాక పార్ట్నర్ దొరుకుతుంది అన్నమాట అనుకుంది మహా. అయ్యో మహా, నువ్వు ఈ ఒక్క బ్రాంచ్కి అలా అంటే అన్నిటికీ హెడ్ని చేస్తే ఏమైపోతావు అంది లారా. ఇది ఒక్కటే అయితే చేయొచ్చు, నాకు ఇంకా టెన్షన్స్ కూడా ఉన్నాయి, అందుకే మేనేజ్ చేయలేకపోతున్నా అని చెప్పింది. ఓకే మహా, ఇంకా నేను వెళ్తాను అని చెప్పింది లారా. ఎక్కడికి లారా? మా ఫ్లాట్లో నాతో ఉండు అంటుంది మహా. నువ్వు సింగిల్ అయితే అలానే ఉండేదాన్ని, మీ హస్బెండ్ ఉంటాడు, మీకు ప్రైవసీ కావాలి కదా అంటుంది లారా. అయ్యో అదేం లేదు అనబోయి ఆగిపోతుంది. అమ్మో అకీం మామూలోడు కాదు, ఈ అమ్మాయిని గెలికాడు అనుకో అంకుల్ ఇంకా నన్ను ఫుల్ తిడతారు అనుకొని ఎక్కడ ఉంటారు అని అడుగుతుంది. హోటల్లో ఆల్రెడీ రూమ్ బుక్ చేశాను అని చెప్పింది. ఎన్ని డేస్ స్టే అని అడుగుతుంది. తెలియదు అని తెలియదు పని అయ్యే వరకు ఉంటాను అని చెప్పింది.
మీతో పాటు హోటల్కి రానా నేను అని అడిగింది మహా. వద్దు, ఆఫీస్ టైం కదా. ఓకే లారా, టేక్ కేర్, ఏం అవసరం వచ్చినా సరే కాల్ చేయి. ఇంతసేపు మాట్లాడుకున్నాం, ఫోన్ నెంబర్సే తీసుకోలేదు అనుకుంటారు. నవ్వి మహా నెంబర్ సేవ్ చేసుకొని తనకి కాల్ చేస్తుంది. నా నెంబర్ సేవ్ చేసుకో లారా అని చెప్పింది మహా. ఓకే లారా అంటుంది. బాయ్ మహా అని చెప్పి వెళ్ళిపోతుంది. బాయ్ లారా అని చెప్తుంది మహా కూడా. లారా వెళ్ళగానే కిషోర్ లోపలికి వచ్చి అక్కి ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయాడు అని చెప్తాడు మహాకి. సరే నేను చూసుకుంటానులే కిషోర్ అంది మహా. అలానే మేడం అంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు కిషోర్. ఇంటికి వెళ్ళాక లారా గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు అక్కి. ఆలోచిస్తూ వెంటనే జాన్ గుర్తు వచ్చి మెసేజ్ చేస్తాడు కాల్ మీ అని. జాన్ ఎప్పుడు కాల్ చేస్తాడా అని టెన్షన్గా ఫోన్ వైపే చూస్తూ ఉంటాడు. అసలు లారా నా కోసం వచ్చిందా లేకపోతే ఏదైనా బిజినెస్ వర్క్ మీద వచ్చిందా? మళ్ళీ నేను వర్క్ చేసే కంపెనీకే రావాలా? మహా ఆఫీస్ నుండి వచ్చి అక్కీ కోసం చూస్తుంది, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని. అక్కీ రూమ్లోనే టెన్షన్గా తిరుగుతూ ఉంటాడు. ఏమైందో రూమ్ నుండి బయటకే రావడం లేదు, నేను వచ్చి చాలాసేపు అయినా అనుకుంటూ టీ పెట్టుకొని తాగుతుంది మహా. అక్కితో మాట్లాడడం లేనందువలన అక్కీని పిలవడం ఇష్టం లేక తను ఒక్కతే తాగుతూ ఉంటుంది. కాలింగ్ బెల్ మోగిన సౌండ్కి అక్కి ఈ లోకంలోకి వచ్చి మహా ఏమన్నా ఆఫీస్ నుండి వచ్చిందా, లారాని తీసుకొని రాలేదుగా అని టెన్షన్గా గోళ్ళు కొరుక్కుంటూ ఉంటాడు. మహా డోర్ తెరిచి చూసి మీరా బ్రదర్, లోపలికి రండి అని ఇన్వైట్ చేస్తుంది. అతనికి కూడా టీ ఇచ్చి సారీ బ్రదర్, వీకెండ్ మిమ్మల్ని ఇన్వైట్ చేశాను కానీ కుదరలేదు మళ్ళీ పిలవడానికి, ఆఫీస్లో బిజీ అని చెప్పింది మహా. నో ఫార్మాలిటీస్ సిస్టర్, మీరు అక్కి ఇద్దరు బిజీ కదా, నేను అర్థం చేసుకోగలను అంటాడు సంతోష్. నవ్వి అలా అని రాకుండా ఉందాం అనుకుంటారేమో, ఖచ్చితంగా సండే రావాలి. అయ్యో ఇలా నోరు జారానే, మానస్తో డ్రైవ్కి వెళ్దాం అనుకున్నానుగా అనుకుంది మహా మనసులో. సిస్టర్ ఈ సండే కాదు నెక్స్ట్ సండే అంటాడు. అమ్మయ్యా అని రిలాక్స్ అవుతూ ఎందుకు ఈ సండే కుదరదా అని అడిగింది మహా. అవును ఈ సండే ఈవినింగ్ పార్టీ ఉంది, మా పెళ్లి రోజు, అందుకే అంటాడు సంతోష్. ముందుగా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అంది మహా. ఆహా ఇక్కడ చెప్పడం కాదు, ఆ రోజు ఈవినింగ్ నువ్వు అఖిల్ తప్పకుండా జాయిన్ అవ్వాలి. ఇంతకీ అక్కి ఎక్కడా అని అడుగుతాడు సంతోష్. రూమ్లో అంటుంది మహా. బిజీనా అని అడుగుతాడు. అదేం లేదు పిలవండి వస్తాడు అని చెప్పింది మహా. అఖిల్ అఖిల్ అని పిలుస్తాడు సంతోష్. సంతోష్ గొంతులా ఉందే అనుకుంటూ బయటకు వస్తాడు అక్కి కూడా. హే సంతోష్, నువ్వెప్పుడు వచ్చావు? ఇందాక కాలింగ్ బెల్ కొట్టినప్పుడు అంటాడు సంతోష్. లారా కాదా వచ్చింది అనుకొని మహాని చూస్తూ ఇది ఎప్పుడు వచ్చింది అనుకుంటూ ఎలా ఉన్నావు అని అడుగుతాడు.
నేను గుడ్, తమరే బిజీ అని చెప్తాడు సంతోష్. హహహ అదేం లేదు, నేను ఎందుకు వచ్చాను అని సంతో నేను ఎందుకు వచ్చాను అని సంతోష్ చెప్పబోతుంటే కాల్ వస్తుంది. ఓకే నేను ఇక్కడ ఉన్నా వచ్చే అంటాడు సంతోష్ ఫోన్లో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పావని వస్తుంది. మహా మహాని మహాకి పావనిని ఇంట్రడ్యూస్ చేస్తాడు సంతోష్. ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకున్నాక పార్టీకి ఇన్వైట్ చేసి వెళ్ళిపోతారు ఇద్దరు. వాళ్ళు వెళ్ళగానే రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది మహా. ఈ అక్కి ఆఫ్టర్నూన్ పర్మిషన్ అడగకుండానే వెళ్ళాడు. అడగాలి అంటే నా ఈగో హర్ట్ అవుతుంది, ఇప్పుడు కాదు రేపు ఆఫీస్లో బాస్లా అడిగి అడిగి తిడతాను అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది మహా. ఖాళీగా ఉన్నవి అన్నీ సింక్లో వేద్దామని మూత తీసి చూస్తే అక్కి కోసం వండిన టిఫిన్, రైస్, కర్రీ అన్నీ అలానే ఉండేసరికి బాగా కోపం వచ్చి అక్కి అని గట్టిగా అరుస్తుంది. ఇదేంటి ఇలా అరుస్తుంది, ఏమైంది అనుకుంటూ మహా దగ్గరకు వెళ్తాడు. మహా కోపంగా కుక్ చేసిన వాటి వైపు చూడడం చూసి ఏంటి పిలిచావంటాడు. ప్లేట్లో అవన్నీ పెట్టి గరిట పట్టుకొని తిను అంటుంది అక్కి వైపు చూస్తూ. ప్లేట్ వైపు మహా వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు అక్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me story continues. Akki అవన్నీ తింటాడంటారా? తినకపోతే మహా ఊరుకుంటుందా? ఎన్ని కష్టాలు వచ్చినాయి మన అక్కికి. లారా వచ్చింది, మహా ఏమో కోపంగా ఉంది, బాస్ రేంజ్లో ఉండేసి అతన్ని తిడదామని ఫుల్గా ఫిక్స్ అయిపోయింది. ఏమవుతుందంటారు అక్కి లైఫ్లో మొత్తం రివర్స్ అయిపోయింది కదా. పాపం ఎంతో సంతోషంగా బీర్స్తూ పాపలతో ఎంజాయ్ చేసి మన అక్కి బాబుకి ఎన్ని కష్టాలు వచ్చాయే. ఈ కష్టాల్లో నుంచి ఎలా బయటపడతాడు? మళ్ళీ వీళ్ళిద్దరూ కాకుండా మళ్ళీ పబ్లో ఇంకో అమ్మాయిని మెయింటైన్ చేస్తున్నాడు, ఆఫీస్లో ఇద్దరు ముగ్గురికి ఇద్దరు ముగ్గురికి ట్రై చేస్తున్నాడు. ఏమవుతుంది అంటారు మన అక్కి బాబు బాధ? ఎలా అయినా నార్మల్ అవుతాడా? నార్మల్గా చేస్తుందా మన మహాపాప? మహాపాప వల్ల లైన్లోకి వస్తాడంటాడా అక్కి, లేకపోతే లారా కంట్రోల్ చేస్తుందా? మీరు వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరిని కంట్రోల్ చేస్తారు అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. రాక్షస ప్రేమ స్టోరీ నేను ఇవ్వలేదు కదా, ఈరోజు ఇస్తాను.